రౌడీలు దారి తప్పించడంతో ఇటు బాగి ఉన్న కారు అలాగే ఇటు మనోహరి కారు రెండు కార్లు కూడా అడవి వైపు వెళ్తూ ఉంటాయన్నమాట. ఇక ఇటు ఆ రౌడీలు అతనికి ఫోన్ చేసి చెప్తారనమాట, కాసేపట్లో మీకు గుడ్ న్యూస్ వస్తుంది, జంగల్లో మేము ఏం చేయాలో చేస్తాము అని చెప్పి వీళ్ళు బయలుదేరతారు. అయితే ఇటు అమర్ కూడా బయలుదేరతాడనమాట తన కారులో. అయితే మరి తను టైంకి వచ్చి కాపాడతాడా లేదా బాగి వాళ్ళు అనేది చూడాలి. అయితే ఇంక ప్రోమోలో ఏం చూపించారంటే వీళ్ళు ఇలా అడవిలో వెళ్తూ ఉంటారు, ముందు ఒక కారు వెనకాల ఒక కారు. అయితే ముందేమో ఇటు మనోహరి వాళ్ళ కారు ఉంటుంది, వెనకాలేమో రాథోడ్ వాళ్ళ కారు. అంటే రాథోడ్ పక్కనే బాగి కూడా కూర్చుని ఉంటుంది. ఇక ఇలా రెండు కార్స్ వెళ్తూ ఉంటాయి. అయితే సడన్గా బ్రేక్ వేస్తుందనమాట మనోహరి. ఏమైంది, ఎందుకమ్మా సడన్గా ఆపావు అని చెప్పి మనోహరి పక్కనే కూర్చున్న బాగి వాళ్ళ తండ్రి అడుగుతూ ఉంటే ఎదురుగా ఒక పెద్ద పులి కనిపిస్తుందనమాట. ఇక పులి కనిపించడంతో ఒక్కసారిగా కారులో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక వెనక రాథోడ్ వాళ్ళ కారు కూడా ఆగిపోతుంది. కారు ఎందుకు ఆగిందో వెనకాల అర్థం కాదనమాట వెనకాల కారు వాళ్ళకి. ఇక అప్పుడు కారులో నుంచి గబగబా అంజు పాప దిగేసి ముందు కారులో ఉన్న వాళ్ళ తాతయ్యని, తాతయ్య ఏమైంది తాతయ్య, ఎందుకు కారు ఆగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఇటు పక్క అయ్యో అంజు పాప ఏంటి బయటకు వచ్చేసింది ఇప్పుడు ఎలా అని చెప్పి చూస్తూ ఉంటాడనమాట బాగి వాళ్ళ తండ్రి. ఇక ఇటు పులేమో చూసేస్తుందనమాట అంజుని. ఇక అటాక్ చేయడానికి పులేమో పరిగెత్తుకుంటూ అంజు వైపు వస్తూ ఉంటే అయ్యో పులి అని చెప్పి గబగబా ఇక ఏం చేయాలో అర్థం కాదనమాట. అంజు కూడా చూసేస్తుంది, తను కూడా షాక్లో ఉంటుంది పులి అని చెప్పి. ఇక ఇటు పక్క వెనకాల కారులో ఉన్న బాగి రాథోడ్ వాళ్ళు కూడా పిల్లలు అందరూ చూస్తారనమాట పులిని. అయ్యో అంజు అంజు దిగిపోయింది ఇప్పుడు ఎలా అంజుని కాపాడాలి అని చెప్పి ఈ కారులో ఉన్న బాగి దిగబోతూ ఉంటే రాథోడేమో బాగిని దిగనివ్వడు. ఇక ఇటుపక్క మనోహరి కూడా డోరు లాక్ ఓపెన్ చేయడంతో చేయకపోవడంతో ఇటు బాగి వాళ్ళ తండ్రి కూడా డోర్ ఓపెన్ చేయడు. మరి ఇటు అంజు పాపని కాపాడేది ఎవరు ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ప్రోమోలో ఇక్కడి వరకు ఏంటి చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.